హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు సొరకాయ పప్పు చూపించబోతున్నానండి. అలాగనే బీరకాయ ఇగురు కూడా చూపించబోతున్నాను. వాటి కోసం కూరగాయలు దగ్గర పెట్టుకున్నానండి. అవన్నీ కట్ చేసుకోవడానికి మొత్తం బీరకాయ, సొరకాయ, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. మొత్తం ఒకేసారి కట్ చేసుకొని పెట్టుకున్నానండి. రెండు పొయ్యిల మీద రెండు వేసేయచ్చు అని చెప్పి కట్ చేసుకున్నాను. అలానే పచ్చిపప్పు బీరకాయలోకి కొంచెం నానేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి పొయ్యి మీద కందిపప్పు వేసేసాను. ఇవి వచ్చేసేసి ఎర్ర కందిపప్పు అండి. నేను ఎప్పుడు ఎర్ర కందిపప్పు వాడతానని చెప్తాను వీడియోలో. ఇక్కడ వచ్చేసేసి దానిలో పసుపును కొంచెం ఆయిల్ వేస్తానండి, ఎందుకంటే పప్పు తొందరగా ఉడుకుతుందని. ఆ పక్కన వచ్చేసేసి కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. దానిలో జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి బీరకాయ కర్రీ కోసం. అలానే ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. తర్వాత మూత పెట్టుకొని ఉల్లిగడ్డ మగ్గనిచ్చే వరకు మూత పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఉల్లిగడ్డ కొంచెం మగ్గినాక దానిలో కూడా పసుపు, ఉప్పు వేసుకుంటానండి. పసుపు వేసుకున్నాను, అలానే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఈ సమ్మర్లో మనం బీరకాయ కానీ సొరకాయ కానీ తింటే మన బాడీలో వేడిని తగ్గిస్తుందండి. సమ్మర్లో ఈ కర్రీస్ తింటే చాలా మంచిది. ఇప్పుడైతే నేను సొరకాయ పప్పు వేస్తున్నానండి. సొరకాయ ఎగురు అట్లా కూడా వేసుకున్నా మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఒంటికి చలవ చేస్తుంది సొరకాయ. బీరకాయలో వచ్చేసేసి ఇంకా టమాటా కూడా వేసుకున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసుకున్నానండి. కొంతసేపు మగ్గనిద్దాం. ఇక్కడ వచ్చేసేసి సొరకాయ పప్పులో కూడా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకున్నానండి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ టమాటా కూడా మగ్గిందేమోనని చూసుకుంటున్నానండి. టమాటా మగ్గినాక దానిలో పచ్చిపప్పు నానేసుకున్నా కదా, ఆ పచ్చిపప్పు కూడా బీరకాయలో వేస్తున్నానండి. బీరకాయలో పచ్చిపప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. పచ్చిపప్పు కూడా వేసుకొని కొంతసేపు మగ్గనిచ్చుకున్నాను. ఈ సమ్మర్లో మనం వేడి చేయకుండా ఇలాంటి కర్రీస్ చేసుకోవాలండి. అంటే మనం బాడీకి చలవ చేసే కర్రీస్ చేసుకోవాలి. అలానే ప్రతిరోజు లెమన్ వాటర్ తీసుకోవాలండి. కొంచెం సాల్టు, షుగర్ వేసుకొని లెమన్ వాటర్ తీసుకోవాలి. అంటే బాడీ డిహైడ్రేషన్ కాకుండా ఉంటుందన్నమాట. వాటర్ కూడా బాగా తాగాలండి. పచ్చిపప్పు బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టించుకొని కొంతసేపు ఉడికించుకుంటున్నానండి.
వర్షాలు పడుతున్నప్పటికీ గాలి దుమారం వస్తున్నప్పటికీ వేడి మాత్రం చాలా వేడిగా ఉందండి. ఇక్కడ వచ్చేసేసి పప్పు కూడా ఒకసారి కలియబెట్టుకుంటున్నాను, ఉడికిందని చూసుకుంటున్నానండి.
పప్పు కొంచెం ఉడికినాక సొరకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నా కదా, అవి కూడా వేసుకుంటున్నానండి. సొరకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి.
మొత్తం మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈరోజైతే ఓటు వేయటానికి వెళ్ళామండి. హైదరాబాద్లో అయితే జనాలు అసలు ఎక్కువ లేనే లేరు. చాలా ఇదిగా ఉందండి. అందరూ ఊర్లకి వెళ్ళినట్టున్నారు ఓటు వేయటానికి. ఇక్కడైతే ఎక్కువ జనాలు లేరండి. మేము ఇంకా అంటే మేము పాత ఇంటి దగ్గర ఓటు ఉంది కదా, అక్కడికి వెళ్ళి వేసి వచ్చామన్నమాట. రోడ్డు మీద అసలు రద్దీ లేదు, ఏం లేదండి. ప్రశాంతంగా వెళ్ళి బస్సులో వచ్చామన్నమాట. ఫ్రీ బస్సులు అన్నీ ఖాళీగానే ఉన్నాయి ఈరోజైతే. వెళ్ళేసి వేసేసి వచ్చాము. ఇక్కడైతే టమాటా కూడా వేసుకున్నాను, మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా టమాటా పచ్చిపప్పు కూడా బాగా మగ్గినాయి అని చూసుకున్నానండి. దానిలో కూడా బీరకాయ వేసుకుంటున్నాను. బీరకాయ కూడా బాగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ చేసుకొని బీరకాయ కూడా మగ్గేదాకా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. బీరకాయ కూడా కొంచెం మగ్గినాక కొంచెం దానిలో వాటర్ వేసుకున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం మగ్గనియాలి. తర్వాత ఇంకా బీరకాయ మగ్గినాక ఇంకా పప్పులో బీరకాయలో రెండిట్లో కారం వేసుకున్నానండి. కారం వేసుకోవాలి. నేను పప్పులో చింతపండు వేసానండి, కొంచెం చింతపండు, అలానే బీరకాయలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను అనమాట. ఆ క్లిప్పు పోయిందండి నా దగ్గర, అందుకని నేను పెట్టలేకపోయాను. పప్పులో ఒక 3 రబ్బలు చింతపండు వేసుకోవాలి. అలానే బీరకాయలో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఒకటే క్లిప్లో వేసాను అనమాట. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది, అందుకని నేను పెట్టలేకపోయాను, చెప్తున్నానండి. తర్వాత కారం వేసుకున్నాక కూడా కొంచెం మగ్గనిచ్చుకోవాలి. బీరకాయలో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకున్నానండి. తర్వాత మూత పెట్టుకొని పప్పు బీరకాయ రెండు కొంచెం మగ్గనిచ్చాను. ఇంకా తర్వాత బీరకాయలో కొత్తిమీర వేసుకొని దించేసుకున్నానండి. అలానే పప్పు కూడా తాలింపు వేసుకున్నాను. పప్పు కూడా ఉడికిపోయిందనమాట. పప్పు కూడా బాగా ఉడికిపోయింది. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని వెనుపుకోవాలి.
ఇదైతే చేసి నాకు ఈ వీడియో చేసి ఒక 1 వీక్ అయిందండి, కానీ ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా పొయ్యి మీద చిన్న కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో ఎండుమిర్చి, అలానే ఎల్లిపాయ, జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి. పచ్చిపప్పు వేసుకున్నాను. వేసుకొని పప్పులో తాలింపు వేసుకున్నాను అనమాట. ఈ సమ్మర్లో బాగా వాటర్ తీసుకోవాలండి. ఏసీలో ఉన్నా కూడా మన చల్లదనం వల్ల వాటర్ సరిగ్గా తీసుకోము, అందువల్ల డిహైడ్రేషన్ అవుతుంది. ఏసీలో ఉన్నా కూడా మనం వాటర్ బాగా తాగాలండి. ఇక ఇవైతే ఈవినింగ్ స్నాక్స్గా ఇచ్చామండి పిల్లలకి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. Friends, thanks for watching.